మిత్రులారా, అసలు ఈ రాజకీయ నాయకుల తాలూకు ఈ ఆరోపణలు, అందులో మీడియా దూరిపోయి చేస్తున్న హంగామా చూస్తుంటే ఒక్కోసారి విరక్తి పుడుతూ ఉంటుంది. అట్ the same time తెలిసిన విషయాన్ని తెలియజేయకుండా మన ఆత్రం మనల్ని ఆపదనమాట. అసలు వీటన్నిటికన్నా కూడా ఒక గంట నుంచి సూపర్ స్టార్ కృష్ణ గారి పాత సినిమాల రికార్డులు అన్నీ తీసి వరుసగా సేవ్ చేసుకుంటూ ఉన్నాం. రేపు నుంచి వరుసగా ఒక్కొక్కటి వదలబోతున్నాం అనమాట. అయితే కొత్తగా తెలిసిన విషయము, ఇప్పుడు ఆయన జడ్జి శ్రవణ్ కుమార్ చెప్పిన విషయమే. ఆయన ఇప్పటికే జనసేనకు సంబంధించి పార్టీ ఆఫీసు అది అసలు చట్ట ప్రకారం అది వాళ్ళది కాదు అని ఇప్పటికే పిల్లు వేస్తున్నాడు ఆయన. ఆయన ఇప్పుడు కొత్తగా ఒక విషయం చెప్పాడు. ఏంటయ్యా అంటే, అసలు పవన్ కళ్యాణ్ ఫోటో ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో ఎలా పెడతారు? ఎందుకంటే మిగిలిన క్యాబినెట్ మంత్రుల ఫోటోలు పెట్టకుండా ఈయనకున్నటువంటి ప్రత్యేకమైన హోదా ఏంటి, గుర్తింపు ఏంటి, రాజ్యాంగపరంగా ఉన్న వెసులుబాటు అసలు లేనే లేనప్పుడు ఈ ఉప ముఖ్యమంత్రి అనే పదవి ఊరిక పై పైన హంగు కోసమే తప్పితే దేనికి పెడతారు అని చెప్పేసి ఆయన కోర్టులో పిటిషన్ వేసాడు. తొందరలోనే అది రాబోతుంది. ఇంకొకటి, ఒక ఛానల్ తాలూకు తీవ్రమైన ట్రోలింగ్కి గురయ్యే ఒక వ్యక్తి, ఆ వ్యక్తి 15,000 మంది రోహింగ్యాలు జగన్మోహన్ రెడ్డి తాలూకు పర్యటనలో పాల్గొంటున్నారనో లేకపోతే ఇంకోటో ఇంకోటో నానా రకాలుగా కామెంట్లు చేశారు. దాని మీద నేను హోంశాఖకే లెటర్ రాయబోతున్నాను అని. సో ఈయన పూర్తిగా వాళ్ళని ఇరికిచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నట్టు కనబడుతుంది. నాకు ఆయన ఒకానొక దశలో మాట్లాడుతున్న చూస్తే భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే మనం విమర్శించవచ్చు, కానీ ఇప్పుడు ఆధారాలు చూపించకుండా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పెద్దలకి ఎవరన్నా పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెడుతున్నారంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి, ఈ మంత్రుల్లో కలవాలి అని చెప్తుంటే పేర్లతో సహా, అంటే జస్ట్ లైక్ that మాట్లాడటమే తప్పితే అవేం ఆధారాలు ఉండేవి కాదు. అలా ఎందుకు మాట్లాడుతున్నారు? ఇప్పుడు మనము యథాలాపంగా అయినా మాట్లాడవచ్చు, ఇంకోలాగైనా మాట్లాడవచ్చు. పెట్టే పెట్టుబడులు పలానా మంత్రినో పలానా పార్టీ వాళ్ళనో కలిసి డబ్బులు ఇస్తున్నారనే ఒక ఆరోపణ చేయటం ఏంటి? దాన్ని అసలు ఎలా నిరూపిస్తారు? అంటే మొత్తము బాగా ఉండి ఇలాంటి చిన్న చిన్న వాటిని పట్టుకొని వాటి ద్వారా అభాసు పాలవుతారు, అంటే అప్రతిష్ట పాలు చేస్తారు. ఎందుకంటే సవాళ్ళు విసురుతారు, మీ దగ్గర ఏం ఆధారం ఉందన్నాయి శ్రవణ్ కుమార్ గారు, నిరూపించండి అని. అప్పుడు ఇక ఇప్పుడు దాకా చేసినటువంటి ఈ పిల్స్ ఇవన్నీ పక్కకు పోయి దాని మీద పోరాడాల్సి వస్తుంది. ఇది నా అభిప్రాయం.
కానీ మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, నేను ఒకరోజు ఒక వారం క్రితం అనుకుంటా ఒక వీడియో పెట్టా. ఆ డిప్యూటీ సీఎం గారు ఏదో పెద్ద వ్యతిరేకించడం వల్లనే ల్యాండ్ పూలింగ్ మీద వెనక్కిపోయిందంట, సెకండ్ దశ మీద ఊరక బిల్డప్లు ఇస్తున్నారు, అంత సీన్ లేదు అని. ఇప్పుడు వాళ్ళే బయట పెట్టేశారు, లేదు లేదు మాకెక్కడ తెలుసు, వాళ్ళే చెప్పుకుంటున్నారు కదా అని. అది ఇప్పుడు మన కంటెంట్ ఎంత స్ట్రెంగ్త్తో ఉంటుంది, ఎంత లీగల్గా ఉంటుంది, అలానే ఆధారాలతో లేకపోయినా ఒక ఫ్యాక్ట్ అంటే ఇప్పుడు నేను చెప్పింది నిజం అని నిరూపించడానికి నా దగ్గర ఆధారం లేకపోవచ్చు, కానీ అది అందరూ నిజమే అని అంగీకరించినటువంటి విషయాలను మాత్రం మనం ప్రస్తావిస్తూ వచ్చాం. దాదాపు 2-3 నెలల క్రితం నుంచే మనం మాట్లాడుతున్నది ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు అందరూ మాట్లాడుతున్నది ఏది, ఇప్పుడు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT అంటే నగదు బదిలీ పథకాలు ఏమీ అమలు కాకుండానే మరి అప్పులు చేస్తున్నారు, ఆ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి? మీరు అప్పట్లో ప్రతి దాని మీద ఒక శ్వేతపత్రం అంటే ఫ్యాక్ట్స్ పేపర్ రిలీజ్ చేశారు కదా, దీని మీద కూడా కూటమి ప్రభుత్వం రిలీజ్ చేయండి అని మనం గత వీడియోలో చెప్పాం. ఇప్పుడు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అధికారంలో ఉన్న పార్టీలు ఉన్నాయో వాళ్ళందరూ అడుగుతుంది ఇదే. అంటే మనది సాధికారకంగా ఉంటుంది అడిగేది అనేది ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఇది ఒక నిదర్శనంగా చెప్తాను నేను. ఈ క్రెడిబిలిటీని కాపాడుకోవాలనే మనం తాపత్రయపడుతూ ఉంటాం. వ్యూస్ కోసం తాపత్రయం అనేది మనకు అవసరం లేదు. దాని గురించి పదే పదే మాట్లాడటం కూడా అదే మనము తాపత్రయపడుతున్నట్లుగా భ్రమించేసే అవకాశం ఉంది. సో ఇది నేను చెప్పదలిచింది. ఇంకా ఈ బనకచర్లలు, రఫా రఫాలు, అసలు ఇంకో కామెడీ ఏంటంటే వీళ్ళందరూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి అనుచితంగా మాట్లాడుతున్నాడు, ఆ రప్ప రప్ప డైలాగ్ని సమర్థిస్తున్నాడు అంటున్నా ఆ 4-5 ఛానళ్ళు అవే పెట్టుకుంటున్నాయి తమ్మునైల్స్ ప్రతి చోట. మరి దీన్ని ఇంగిత జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా సమర్థిస్తారా? నువ్వు ఏదైతే తప్పు అంటున్నావో ఆ తప్పు నువ్వు చేయటం ఏంటి? తప్పు కదా. బాయ్.